అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు రెండో రోజు రెండో రోజు పారాయణ. మొదటి రోజు నిష్ఠూరి కథ విన్నాం కదా. ఈరోజు బ్రహ్మర్షి అయినటువంటి శ్రీ వశిష్ఠ మహర్షి రాజర్షి అయిన జనకునికి ఇంకా ఇలా చెప్పసాగాడు. రాజా, స్నానదాన జపతపాలలో దేనిని గాని ఈ కార్తీక మాసంలో కొద్దిపాటిగా ఆచరించినప్పటికీ కూడా అది అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఎవరైతే సుఖలాలసులై శరీర కష్టానికి జడిసి కార్తీక వ్రతాన్ని ఆచరించరో అటువంటి వాళ్ళు వంద జన్మల కుక్కలుగా పుడతారు అని చెప్తున్నారు. అంటే కార్తీక పౌర్ణమి నాడు స్నాన దాన జప ఉపవాసాలలో ఏ ఒక్కటి కూడా ఆచరించకపోతే కోటి పర్యాయాలు చండాలపు యోనులలో జన్మించి తుదకు బ్రహ్మరాక్షసులుగా పరిణమిస్తారు. ఇందుకు ఉదాహరణగా ఒక కథను చెప్తాను విను అంటూ ఇలా చెప్తున్నారనమాట. అతి పూర్వకాలంలో ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడు అనేటటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. సకల శాస్త్ర పారంగతుడు, అసత్యాలు పలకనివాడు, అన్ అందరి మీద కూడా దయ, అలాగే తీర్థాటన చేసేవాడు అనేటటువంటి ఇతను ఒకానొక తీర్థయాత్ర సందర్భంగా ప్రయాణిస్తూ మార్గమధ్యంలో గోదావరి తీరాన గల ఒకానొక ఎత్తైన మర్రి చెట్టు మీద కారు నలుపు కాయఛాయ కలవాళ్ళు, ఎండిన డొక్కలు కలవాళ్ళు, ఎర్రని నేత్రాలు, గడ్డాలు, మీసాలు ఉన్నవాళ్ళు, గుచ్చబడిన ఇనుప తీగలకు మళ్ళీ పైకి నిక్కి ఉన్న తల వెంట్రుకలతో, అంటే నెక్కబొడుచుకున్న తల వెంట్రుకలతో, వికృత వదనారవిందంగా చాలా భయంకరమైనటువంటి ఆకారాలతో ఉన్న, చూడడానికి చాలా భయంకరంగా ఉండేలాగా కత్తులు కపాలాలు ఉన్నాయి మెడలో ఇలా. అలాగా ఒకళ్ళు కాదు ముగ్గురు రాక్షసులను చూశాడు. ఆ రాక్షసుల వల్ల భయం వల్ల ఎవరు కూడా ఆ మర్రి చెట్టు ప్రాంతాలకు ఎవరు వచ్చేవారు కాదు. పాపం ఈ బ్రాహ్మణుడికి తెలియదు, తెలియక ఆ దారిలో వచ్చాడు. తనకి కూడా భయం వేసేసింది ఆ ముగ్గురిని చూసి. కానీ అటువంటి ప్రదేశంలో ఆ రాక్షసులు ఉంటారని తెలియదు కదా. తిను ఎలా భయపడ్డాడో తిన్ని చూసి ఆ బ్రహ్మ రాక్షసులు కూడా అలా భయపడ్డారు. భయపడిపోయే ఈ లోపల ఈ బ్రాహ్మణుడికి కూడా భయం వేసిందని చెప్పుకున్నాం కదా. శ్రీహరి నామస్మరణ చేయడం మొదలుపెట్టాడు. త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణావ్యయ సమస్త భయ విధ్వంసిన్ త్రాహి మాం శరణాగతం వ్యాసం పశ్యామి దేవేశ తత్తోహం జగదీశ్వర అంటూ, అంటే ఆ నారాయణని కీర్తిస్తూ ఉన్నారు. నన్ను కాపాడు, దేవతలకి లోకానికి నువ్వే కదా యజమానివి, నన్ను ఎలాగైనా సరే కాపాడు, అన్ని రకాల భయాలను అంతం చేసేవాడువా, నాలో ఉన్నటువంటి భయాన్ని కూడా అంతం చెయ్యి, నాకు నువ్వే రక్ష, నీవు తప్ప నాకు ఇంకెవరూ దిక్కులేరు అని చెప్పి గొంతెత్తు ప్రార్థిస్తున్నాడు. అక్కడ భయమేస్తోందనమాట ఆ రాక్షసులను చూసి. వెంటనే ఎలాగన్నా సరే ఇతన్ని పట్టుకోవాలని చెప్పి ఆ బ్రహ్మరాక్షసులు ముగ్గురు చెట్టు దిగొచ్చారు. ఇతను భయంతో పారిపోతూ ఉంటే ఇతను వెనకాల పడి ఆ బ్రహ్మరాక్షసులు ముగ్గురు కూడా ఇతన్ని ఎలాగైనా పట్టుకోవాలని చెప్పి పరిగెడుతూ ఉన్నారు. ముందరేమో బ్రాహ్మణుడు, వెనకాలేమో రాక్షసులు పరిగెడుతున్నారు కదా. ఈ పరిగెడుతున్నప్పుడు పరిగెడుతున్నప్పటికీ కూడా బ్రాహ్మణుడు హరినామస్మరణ మానలేదు. ఎన్నాళ్ళ బట్టి చేసినటువంటి తపో ఫలితం ఉంటుంది కదా, ఆ యొక్క తేజస్సు ఈ బ్రాహ్మణుల మీద పడ్డం, ఈ రాక్షసుల మీద పడ్డం వల్ల, అలాగే ఈ రాక్షసులు ఆ బ్రాహ్మణుడి నోట్లోంచి వచ్చేటటువంటి హరినామస్మరణ వినడం వల్ల వాళ్ళకి జ్ఞానోదయమైంది. వెంటనే ఆ బ్రాహ్మణుడికి గబగబా ఎదురుగా వెళ్ళిపోయి ఆయన్ని ఆపేసి ఆయనకి సాష్టాంగ నమస్కారాలు చేసి, మా వల్ల మీకేమీ కీడు జరగదు, మేము ఇలాగా అయిపోవడానికి కారణం ఏంటి, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఎప్పుడైతే మాకు అంతబడ్డావో, నీ నోట్లోంచి ఎప్పుడైతే మాకు హరినామస్మరణ వినిపించిందో మా పాపాలన్నీ నశించిపోయాయి అంటూ మళ్ళీ మళ్ళీ నమస్కరించారు. నమస్కరించారు ఆ ముగ్గురు రాక్షసులు కూడా. అప్పుడు తత్వనిష్ఠుడు అనేటటువంటి ఈ బ్రాహ్మణుడు అన్నాడు, సరే తేరుకున్నాడు, చంపనని చెప్పి మాట ఇచ్చారు కదా, తేరుకుని, అయ్యా మీరెవరు, చేయరాని పనులు ఏం పనులు చేసేసారు ఏంటి ఇలా అయిపోయారు మీరు, మీ మాటలు వింటుంటే మీరేమో బుద్ధిమంతుల్లా ఉన్నారు, మీకు ఈ వికృత రూపం ఎలా వచ్చింది చెప్తే మీ బాధ తొలగిపోయే మార్గాన్ని నేను చెప్తాను అంటూ ఆ బ్రాహ్మణుడు అంటాడు. బ్రాహ్మణుడి పలుకుల మీద వాళ్ళకి నమ్మకం కుదిరింది. కుదిరి వాళ్ళ కథను ఇలా చెప్తున్నారు. ఓ విప్రోత్తమ, నేను ద్రవిడ దేశమంద మందర అనేటటువంటి గ్రామాధికారిని. నేను కులానికి బ్రాహ్మణుడే అయినాను కానీ నాకు గుణానికి మాత్రం కుటులుడిని, అందరినీ మోసం చేస్తూ ఉండేవాడిని, అందరినీ వేళాకోళాలు ఆడుతూ ఉండేవాడిని అని చెప్పి చెప్తారు. చెప్తూ నా కుటుంబ శ్రేయస్సుకే అనేక మంది బ్రాహ్మణుల యొక్క ధనాన్ని నేను హరించాను. బంధువులకి కానీ బ్రాహ్మణులకి కానీ ఏనాడు కూడా పట్టెడు అన్నం కూడా పెట్టి ఎరగను. నయవంచనలతో బ్రాహ్మణ ధనాన్ని అపహరించడం చేత నా కుటుంబం సహా నాతో సహా ఏడు తరాల వాళ్ళు అధోగతి పాలయ్యారు. మరణానంతరము కూడా నేను ఎన్నో రకాలైనటువంటి నరకయాతనలు అనుభవించి చివరికి ఇలాగా బ్రహ్మ రాక్షసుడిని అయ్యాను. కాబట్టి నాకు ముక్తినిచ్చే మార్గాన్ని చెప్పు అని అన్నాడు. రెండో రాక్షసుడు వెంటనే ఇలా చెప్తున్నాడు, ఓ పవిత్రుడా, నేను ఆంధ్రుడను. నిత్యము నా తల్లిదండ్రులతో పోట్లాడుతూ ఉండేవాడిని, వారిని దూషిస్తూ ఉండేవాడిని. అలాగే వాళ్ళకి ఏమీ పెట్టకుండా నా భార్యా పిల్లలతో నేను పంచభక్ష పరమాన్నాలు తింటూ తల్లిదండ్రులకి మాత్రం చెద్దన్నమే పెట్టేవాడిని. అలాగే నా బంధుకోకి కానీ స్నేహితులకి కానీ ఎవ్వరికి కూడా పట్టెడన్నం ఏనాడు నేను పెట్టలేదు.
విపరీతమైనటువంటి ధనార్జన చేసి అలాగే బతికేవాడిని పరమ పీనాసిగా. శరీరం కాలం చేశాక నరకాన పడి ఘోరాతి ఘోరమైనటువంటి ఎన్నో నరకయాతనలు అనుభవించాను. చివరికి ఇప్పుడు ఇలాగా ఉన్నాను. కాబట్టి నాకు కూడా ముక్తిని నువ్వే చెప్పాలి అంటూ రెండవ రాక్షసుడు అన్నాడు. ఇక మూడవ రాక్షసుడు అన్నాడు, ఓ సదాచార సంపన్నుడా, నేను కూడా ఆంధ్రదేశపు బ్రాహ్మణుడినే, విష్ణాలయంలో పూజారిగా ఉండేవాడిని. నేను మహా అహంభావిని, కాముకుడును, కఠినంగా మాట్లాడేవాడిని కూడా. నేను భక్తులు స్వామివారికి ఏమైనా కైంకర్యాలు కనుక అర్పిస్తే ఆ కైంకర్యాదులన్నీ కూడా నేనే తీసేసుకునేవాడిని. నేను ఆ కైంకర్యాదులన్నీ అంటే ధనాలు కానీ ఏమైనా కానుకలు ఇస్తారు కదా, భగవంతుడి హుండీలో వేసిన కానుకలు అవన్నీ కూడా నేను ఏం చేసేవాడిని అంటే నా వేశ్యలకి ఇచ్చేసేవాడిని. అలాగా నేను అధోగతి పాలైపోయాను. విష్ణువు యొక్క పూజ సక్రమంగా చేసేవాడిని కాదు, గర్వంతో తిరుగుతూ ఉండేవాడిని. చివరికి గుడి గుళ్ళో పెట్టినటువంటి దీపాలలో ఉన్నటువంటి నూనెను కూడా నేను అపహరించి ఆ వేశ్యలకి ధారపోసి వారితో అనేక రకాలైనటువంటి సుఖాలను పొందాను. నేను పాప పుణ్యాలు అన్నవి లేకుండా విచక్షణారహితంగా ఉండేవాడిని నేను. కాబట్టి నాకు నరకాల్లో అనేక రకాలైనటువంటి బాధలు పడి చివరికి ఇలా బ్రహ్మరాక్షసునిగా జన్మించాను. నాకు కూడా నువ్వు తరించే మార్గాన్ని నువ్వే చెప్పాలి, నాకు ముక్తి ప్రసాదించు అంటూ మూడవ రాక్షసుడు కూడా మొరపెట్టుకున్నాడు. బ్రహ్మరాక్షసులు ఇలా మొరపెట్టుకుంటే ఎంతగానో వాళ్ళు పశ్చాత్తాపడుతున్నారు నిజంగా వాళ్ళు చేసిన పనులకి. పాపం ఈ బ్రాహ్మణుడు వెంటనే అంటాడు, భయపడకండి, మీరు నాతో కలిసి కార్తీక స్నానానికి రండి, మీ సమస్త దోషాలు నశించిపోతాయి అంటూ చెప్పి తనతో కార్తీక స్నానానికి తీసుకెళ్ళిపోయాడు అనమాట. అందరూ నదిని చేరారు. వెంటనే సంకల్పయుక్తంగా నదీ స్నానం ఎప్పుడు కూడా సంకల్పంగా కనుక చెప్పుకొని చేస్తే అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనమాట. ఈయన బ్రాహ్మణుడు కాబట్టి సంకల్పం చెప్పాడు. సంకల్ప సహితంగా ముగ్గురు రాక్షసుల చేత నదీ స్నానం చేయించారు. ఆ తర్వాత అప్పుడు ఏమైంది, విధి విధానంతో వెంటనే ఎప్పుడైతే కార్తీక స్నానం చేశారో వాళ్ళ పాపాలన్నీ నశించిపోయాయి. వెంటనే వాళ్ళకి మంచి దేవతా అవతారం వచ్చేసింది అనమాట. వైకుంఠానికి ప్రయాణమైపోయి వెళ్ళిపోయారు. విదేహరాజా, అజ్ఞానం వల్ల కానీ మోహ ప్రలోభాల కానీ ఏ కారణం చేతనైనా కానీ కార్తీక మాస సూర్యోదయ కాలాన కావేరీ నదిలో స్నానం చేసి విష్ణువును పూజించిన వాళ్ళకి నిస్సందేహంగా పదివేల యజ్ఞాలు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అందువల్ల ఏదో ఒక ఉపాయం చేసైనా సరే కార్తీకంలో కావేరి స్నానం తప్పకుండా చెయ్యాలి. ఒకవేళ కావేరిలో స్నానం చేయలేకపోతే గోదావరిలోనైనా మరి ఏ పుణ్యనదిలోనైనా సరే ప్రాతః స్నానం మాత్రం చేసి తీరాలి. అలా ఎవరైతే కార్తీక దామోదర ప్రీతిగా ప్రాతః స్నానం, నదీ స్నానం చేస్తారో వాళ్ళకి ఉత్తమ జన్మ కలుగుతుంది. అలా చెయ్యకపోతే గనక వాళ్ళు పది జన్మలు రకరకాలైనటువంటి చండాలపు యోనులలో పుట్టి ఆ తర్వాత ఓర పందులుగా జన్మిస్తారు సుమా. కాబట్టి ఎటువంటి అనుమానంతో నిమిత్తం లేకుండా స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రాతఃస్నానం ఆచరించే తీరాలి అని చెప్తున్నారు. జనకుడు ఇంకా అడుగుతున్నాడు, హే బ్రహ్మర్షి, నువ్వింతవరకు కార్తీక మహత్యాన్ని అసాధారణ ధోరణిలో చెప్పావు. అయితే ఏ సంకల్పంతో ఈ వ్రతం ఆచరించాలో, ఏ ఏ దానాలు చెయ్యాలో కూడా తెలియచెయ్యి అంటారు. వశిష్ఠుల వారు చెప్తున్నారు, అన్ని పాపాలను మన్ను చేసేది, పుణ్యాలను ఆగణ్యాలుగా మార్చేది అయినటువంటి ఈ కార్తీక వ్రతానికి ఫలానా సంకల్పం అనేది హాస్యాస్పదమైనటువంటి విషయం. ఈ కార్తీక వ్రతం ఆచరించడం వల్ల నశించనంతటి పాపం అనేది ఇంకా ఈ ప్రపంచంలో పుట్టలేదు. అంటే ఎంతటి పాపమైనా సరే నశించిపోతుంది. అందువల్ల ఆ వ్రత ధర్మాలని, ఆ ఫలితాలని కూడా చెప్తాను విను అంటూ చెప్పడం మొదలుపెట్టారు. కార్తీక మాసం సాయంకాలం శివాలయంలో దీపారాధన చేయడం వల్ల అనంతమైనటువంటి ఫలితం వస్తుంది. శివాలయ గోపురద్వార శిఖరాలయందు కానీ శివలింగ సన్నిధి యందు కానీ దీపారాధన చేస్తే అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఎవరైతే కార్తీకంలో శివాలయంలో ఆవు నేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఇప్ప నూనెతో కానీ, నారింజ నూనెతో కానీ దీప సమర్పణ చేస్తారో వాళ్ళు ధర్మవేత్తలు అవుతారు. ఆఖరికి కార్తీక మాసంలో ఆముదపు దీపాన్నైనా సరే శివాలయంలో సమర్పిస్తే వాళ్ళు అత్యంత పుణ్యవంతులు అవుతారు. కనీసం కోరికతో కానీ వాళ్ళు నలుగురు పెడుతున్నారు కాబట్టి నువ్వు పెట్టినా సరే శివప్రియులు అవుతారు. ఇందుకు ఉదాహరణగా ఒక చిన్న కథ చెబుతాను విను. అంటే బడాయి కోసం పెట్టిన, గొప్పల కోసం పెట్టిన, భక్తి లేకుండా యథాలాపంగా పెట్టిన, అప్రయత్నంగా పెట్టినా కూడా అనంతమైనటువంటి ఫలితం వస్తుంది. కార్తీక దీపారాధన మహిమ. పూర్వం పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజు ఒకడు కుబేరుని మించినటువంటి సంపద కూర్చుకుని ఉన్న కుమారులు లేని కారణంగా కృంగిపోయిన వాడే కురంగపాణికే తపస్సుకు కూర్చున్నాడు. కురంగపాణి అంటే పరమేశ్వరుడు. మధ్యకాలంలో అటుగా వచ్చినటువంటి పిప్పలుడు అనే ముని అతని తపస్సుకు కారణం తెలుసుకుని, ఓ రాజా, ఈ మాత్రపు కోరికతో తపస్సుతో పనిలేదు. కార్తీక మాసంలో శివప్రీతిగా వ్రతం చెయ్యి, బ్రాహ్మణులను దీపదాన దక్షిణలతో సంతోషపెట్టు. అలా చేస్తే నీకు ఖచ్చితంగా పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పాడు. ఋషివాక్యం శిరోధార్యంగా తలచి ఆయన అతను ఏం చేశాడు, తన పట్టణానికి వచ్చేసి కార్తీక వ్రతం చేసి శివప్రీతికే బ్రాహ్మణులకు దీపదానాదులు కూడా చేశాడు. తత్ఫలితంగా మహారాణి నెలతప్పి యుక్త కాలంలోనే ఒక మంచి పురుష శిశువును ప్రసవించింది. రాజదంపతులు ఆ శిశువుకి శత్రుజిత్తు అని చెప్పి పేరు పెట్టుకున్నారు. చక్కగా పెరిగి పెద్దవాడవుతున్నాడు, కానీ ఒక్క మంచి అలవాటు లేదు, వేశ్యాంగనాలోలుడైపోయాడు. అప్పటికి తృప్తి చెందక యుక్తాయుక్త విచక్షణ నాస్తికుడై శాస్త్రాలను ధిక్కరించాడు, వర్ణ సంక్రాంతికి కారకుడయ్యాడు. ఎవరైనా కనుక మంచి చెప్తే వాళ్ళని చంపుతానని చెప్పి బెదిరించేవాడు. ఇంకా విచ్చలవిడితనం ఇలాగా అలా కాదు, ఎంతో విచ్చలవిడితనంతో ప్రవర్తించసాగాడు. అటువంటి సందర్భాలలో మహా సౌందర్య రాశి అయినటువంటి ఒక బ్రాహ్మణ పత్ని కనిపించింది. శత్రుజిత్తు ఆ బ్రాహ్మణ పత్ని అంటే పెళ్ళైపోయినటువంటి వివాహిత స్త్రీ పట్ల మోహితుడయ్యాడు. అనుపమాన సౌందర్య శౌర్య తేజో విరాజితుడైన యువరాజు పట్ల కూడా ఆ బ్రాహ్మణ యువతి ఆకర్షితురాలైంది, మోజుపడింది. తత్కారణంగా ఆమె రోజు కూడా రాత్రి నిద్రపోవంగానే ఈ రాజకుమారుడి దగ్గరికి వచ్చేసేది. ఇద్దరు కలిసి ఆ రాత్రి అంతా కూడా అను సుఖంగా ఉండేవారనమాట. ఎంతకాలం దాగుతాయి ఇలాంటి పనులు, ఎప్పుడో అప్పుడు తెలియాల్సిందే కదా. ఆ భర్తకి ఎలాగో అలాగా తెలిసిపోయింది. అది మొదలు అతను ఒక కత్తిని ధరించి వీళ్ళని ఎలాగైనా సరే ప్రత్యక్షంగా కనుక కనబడితే చూసి ఎలాగోలా చంపేద్దామని చెప్పి భర్త కత్తి పట్టుకుని తిరుగుతూ ఉన్నాడనమాట. ఈ మహాకాముకురాలైనటువంటి బ్రాహ్మణ వనిత, ఆ శత్రుజిత్తు ఇద్దరూ కూడా వాళ్ళకి ఈ విషయం తెలియదు. ఈ తను కత్తి పట్టుకుని తనకి తెలిసిపోయిందని తెలియదు, కత్తి పట్టుకుని వీళ్ళని చంపాలని తిరుగుతున్నాడని తెలియదు. రోజులు ఇలా గడిచిపోతూ ఉన్నాయి. ఒకరోజు కార్తీక పౌర్ణమి, ఆ రోజు సోమవారం కూడాను. ఆ రోజు రాత్రి వీళ్ళకి ఇంకా ఏ స్థలమో దొరకలేదేమో, వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి ఒక శిథిలమైనటువంటి శివాలయ ప్రాంగణంలోకి వెళ్ళిపోయారు. అక్కడ కలుసుకున్నారు. ఈ గర్భగుడిలో ఈ లోపల ఇతను ఈ బ్రాహ్మణుడు అంత వాళ్ళకంటే ముందే వచ్చేసి ఈ ఈ బ్రాహ్మణ వనిత యొక్క భర్త గర్భగుడిలో దాక్కుని ఉన్నాడనమాట చీకట్లో. ఈ చీకటి కనపడించ కనిపించట్లేదని చెప్పి ఆ బ్రాహ్మణ స్త్రీ ఏం చేసింది, తన చీర కొంగు చింపి ఒత్తిగా చేసి అక్కడ ఈ లోపల ఎక్కడి నుంచో ఒక ఆముదం తెచ్చాడనమాట రాజకుమారుడు. ఆ ఆముదం పోసి ఈ చీర కొంగు చింపిన వచ్చినటువంటి ఆ ఒత్తితోటి ఇద్దరు కలిసి అక్కడ దీపారాధన దీపం పెట్టారనమాట. ఎప్పుడో ఉన్నటువంటి ఖాళీ ప్రమిదలు కూడా దొరికాయి వీళ్ళకి. సరే, మొత్తానికి దీపం పెట్టారు. ఆ దీపపు వెలుగులో వీళ్ళు చెయ్యకూడని పనులన్నీ చేయడం మొదలుపెట్టారు.
సరే, ఇది ఎలాగో కనిపెట్టాడు కదా ఈ బ్రాహ్మణుడి యొక్క మొగుడు, వెంటనే కత్తి పట్టుకుని వచ్చి వెంటనే శత్రుజిత్తుని తన భార్యని ఇద్దరిని కూడా నరికేసి తాను కూడా పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నారు. అంటే ముగ్గురు కూడా అక్కడికక్కడే చనిపోయారు. వెంటనే యమదూతలు వచ్చేసారు, శివదూతలు వచ్చేసారు. ఒకేసారి అక్కడికి వచ్చి శివదూతలేమో ఆ చనిపోయినటువంటి బ్రాహ్మణ వనితను ఆ శత్రుజిత్తును తీసుకెళ్ళిపోతే, ఈ యమదూతలు ఈ బ్రాహ్మణ స్త్రీ యొక్క భర్త గారిని తీసుకెళ్ళిపోయాడు. ఇతనికి చాలా ఆశ్చర్యం వేసింది. అదేంటి, వాళ్ళు కదా చెయ్యరాని పనులన్నీ చేసింది, వాళ్ళకేమో కైలాసమును నాకేమో ఇలాంటి పాపమునా, ఇలాంటి పనులు చేయకూడదు కదా, నాకెందుకు నరకం ప్రాప్తించింది, అసలు పాపం చేసిన వాళ్ళు వాళ్ళిద్దరినీ వదిలేసి నన్ను పట్టుకున్నారేంటి అని చెప్తుంటే వెంటనే శివదూతలు అంటారు, వీరంత పాపాత్ములైనా సరే ఈరోజు కార్తీక పౌర్ణమి సోమవారం నాడు వీళ్ళు తన కొంగు చించినటువంటి చీర వస్త్రంతో ఒత్తిని చేసి ఆముదపు దీపమైనా సరే పెట్టారు కదా, అందుచేత వారి పాపాలు నేరాలు అన్నీ కూడా నశించిపోయి వాళ్ళ పుణ్యాత్ములయ్యారు. వాళ్ళు ఏ కారణం చేతనైనా సరే కార్తీక మాసంలో, అందున కార్తీక పౌర్ణమి నాడు, పైగా సోమవారం నాడు దేవాలయంలో ఎవరైతే దీపారాధన చేస్తారో వాళ్ళకి అత్యధికమైనటువంటి పుణ్యం ప్రాప్తిస్తుంది, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి పాపమంతా కూడా నశించిపోతుంది. కానీ ఇంత పుణ్యకార్యం చేసిన వాళ్ళని చంపావు కాబట్టి నీకు పాపం చుట్టుకుంది, వాళ్ళు పుణ్యలోకాలకి వెళ్ళిపోయారు, అందుకనే నీకేమో నరకం వాళ్ళకేమో కైలాసం అని చెప్పి చెప్పారు. బ్రాహ్మణుడికి శివపార్షదులకి జరిగినటువంటి ఈ సంభాషణ అంతా విన్న శత్రుజిత్తు తాను కలుగజేసుకుని, అయ్యా అసలు దోషులు మేం కదా, మమ్మల్ని కదా నువ్వు తీసుకెళ్ళాలి, ఆ ఆ బ్రాహ్మణుని ఎందుకు వదిలేశారు, అలా కాదు, మమ్మల్ని చంపినటువంటి పుణ్యాత్ముడు అతను, ఈ రోజు మాకు కైలాసం దొరికిందంటే మేము చచ్చిపోబట్టే కదా, మమ్మల్ని ఎవరు చంపారు, ఆ బ్రాహ్మణుడే కదా, కాబట్టి మీరు అతనికి కూడా సద్గతులు ఇవ్వాలి, సద్గతులే ఇవ్వాలి, నరకం చెప్ ఇవ్వడం భావ్యం కాదు అని చెప్పి చెప్తారు. అయితే కార్తీక మాసం మహా గొప్ప మాసం అయితే, కార్తీక పౌర్ణమి కూడా మహా గొప్పదైతే, సోమవారం ఇంకా గొప్పదైతే, దీపారాధన అంతకంటా ఎక్కువ పుణ్యకరమైనదైతే, మాతో పాటే కలిసి మరణించినటువంటి ఆ బ్రాహ్మణుడికి కూడా కైలాసం ఇవ్వక తప్పదు అంటూ వాదులేసుకున్నాడు శత్రుజిత్తు. అంతే, వెంటనే శత్రుజిత్తు తాను తన ప్రియురాలు ఆచరించినటువంటి వత్తి తైలముల యొక్క పుణ్యాన్ని తాముంచుకుని దీపం వెలిగించినటువంటి పుణ్యాన్ని ఆ బ్రాహ్మణుడికి దారపోశారు. అంత వెంటనే శివదూతలు కూడా ఆ విప్రుణ్ణి కూడా యమదూతల నుంచి విడిపించి వీళ్ళ ముగ్గురిని కూడా కైలాసానికి తీసుకెళ్ళిపోయారు. కాబట్టి ఓ మిథిలా నగరాధీశ్వర, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. నెల పొడుగునా చేసిన వాళ్ళు జ్ఞానులై తద్వారా మోక్షాన్ని పొందగలుగుతారు. అందున శివాలయంలో చేసిన దీపారాధన నిరంతర మోక్షప్రదాయినిగా గుర్తించు. నా మాట విని కార్తీక మాసం నెల పొడుగునా నువ్వు శివాలయంలో దీపారాధన చెయ్యి అంటూ చెప్పారు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందు చతుర్థాయం సమ చతుర్థాధ్యాయం సమాప్తం. రెండో రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.